హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు మనం మంచి రుచికరమైన బగారన్నంను కేవలం పది పదిహేను నిమిషాలలోనే మన ఇంట్లో ఉన్నటువంటి సన్న బియ్యంతో మంచి రుచికరంగా వండుకుందాము. ఇక bagara annam వండరాని వాళ్ళు కూడా ఇక ఇట్లా వండుకుంటే మంచి రుచికరంగా bagara annam తయారవుతుంది. ఇక ఈ బగారన్నము మనం పెళ్ళిళ్ళలో కానీ హోటళ్ళల్లో కానీ తింటాం కదా, సేమ్ అదే రుచితోటి మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ bagara annam వండుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ bagara annam వండడానికి నేను ఇక్కడ ఒక గ్లాసు మన ఇంట్లో ఉన్న మామూలు సన్న బియ్యం తీసుకుంటున్నా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒకవేళ మీరు కావాలనుకుంటే బాస్మతి బియ్యంతో కూడా ఇట్లనే వండుకోవచ్చు. ఇక బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాక ఇప్పుడు దీంట్లో నీళ్ళను పారబోసుకొని ఈ బియ్యంలో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఒక గంట పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లో ఒక పావె నూనె పోసుకోవాలి. అట్లనే రెండు చెంచాల నెయ్యి వేసుకొని ఇవి కొంచెం వేడైనాక ఇప్పుడు దీంట్లో మూడు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం జాపత్రి, ఒక అనాస పువ్వు, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు సాజీరా, ఒక ఐదారు పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు బగారాకులు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మామూలు మంట మీద ఒక పదిహేను సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి సరిపోయినంత బిర్యానీ తయారు చేస్తున్నా. కొలతలు కూడా ఒక గ్లాసు బియ్యానికి సరిపోయినట్టు. ఒకవేళ మీరు బియ్యం ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి కొలతలు కూడా మార్చుకోర్రి. ఇక వీటిని కొంచెం వేంపుకున్నాక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక పది పదిహేను సెకండ్ల పాటు నూనెలా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో మనం గంట సేపు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి పావు తక్కువ రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. అంటే రెండు గ్లాసులకు కొంచెం తక్కువ అన్నట్టు. ఇక నీళ్ళు పోసుకున్నాక అన్నిటిని ఒకసారి కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టి ఎక్కువ మంట మీద ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఈ బియ్యాన్ని ఉడకనియ్యాలి. ఇక మూడో విజిల్ వస్తుంది అనంగా స్టవ్ బంద్ చేసుకొని కుక్కర్ మీద మూతను వెంబడే తీయకుండా దానిలో ఉన్న ఆవిరి దానంతట అదే బయటకు పోయేదాకా ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్కర్ మూతను అట్లనే ఉంచాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయినాక కుక్కర్ మీద మూత తీసి అన్నం కొంచెం చల్లారినాక అన్నాన్ని కలుపుకోవాలి. వేడి మీద కలపద్దు, వేడి మీద కలిపితే అన్నం మనకు విరిగిపోతుంది.
చూసిరు కదా బగారా అన్నము మనకు ఎంత మంచిగా తయారైందో. దీనిలో పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే అప్పటికప్పుడే పది పదిహేను నిమిషాలలోనే మంచి రుచికరమైన bagara annam తయారవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ bagara annam తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.